సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము త్రిమూర్తులు త్రిగుణములు రెండవ భాగము. ఈ మూడు గీతములు త్రిమూర్తి స్వరూపుడగు దత్తుని యొక్క పరిపూర్ణ అవతారమగు కృష్ణునికి నిరంతరము రాధ సమర్పించుచుండెడిది. అయితే ఇక్కడ ఒక్క సందేహము. రాధ స్త్రీ స్వరూపమున ఉన్నది, కృష్ణుడు పురుష స్వరూపమున ఉన్నాడు. కావున ఈ గీతము స్త్రీ జీవులకు మాత్రమే వర్తించునా, పురుష జీవులకు వర్తించదా అన్నచో, ఎప్పుడైతే పురుష జీవులు తాము పురుషులమన్న అహంకారమును పరిపూర్ణముగా సంన్యసించెదరో, అనగా లింగాహంకారము పోవుచున్నదో, అప్పుడు వారు స్త్రీలే అగుచున్నారు అని స్త్రియః సతీహి పుంస ఆహుహు అని వేదము చెప్పుచున్నది. స్త్రీ పురుష భేదములు కేవలము శరీరములో కానీ జీవునకు లేవు. ఏ శరీరమైనను అగ్నిలో దహనమైనప్పుడు ఒకే భస్మముగా మారుచున్నది. లింగాహంకారము పోయినప్పుడు పురుషుడు నిజముగా స్త్రీ అగుచున్నాడు. నేటి వైద్య విధానములో స్త్రీలను పురుషులుగాను పురుషులను స్త్రీలుగాను మార్చుచున్నారు. ఇవి కేవలము బాహ్య శరీరమునకు సంబంధించినవి. లింగాహంకారము జీవునకు సంబంధించినది. చైతన్య మహాప్రభువు ఈ లింగాహంకారమును పూర్తిగా సంన్యసించిన మహాభక్తుడు. కావున నిరంతరము శ్రీకృష్ణుని ఆలింగనము కొరకు తపించెడివాడు. తాను ప్రియురాలిగాను కృష్ణుని ప్రియుడుగను సంబోధించుచు గానము చేసేటివాడు. ప్రతి దినము కృష్ణుడు ఆలింగనమును ఇచ్చెడివాడు. ఒకరోజు స్వామి ఆలింగనము ఈయనిచో వియోగ తాపము చేత ఆయన శరీరము భస్మమై ఉండెడిది. రామకృష్ణ పరమహంసయును బృందావనమున నెల రోజులు ఉండి తన లింగాహంకారమును పూర్తిగా పోగొట్టుకుని చీరెలు సొమ్ములను ధరించి గోపికగా ఉండి జగన్మాతగా మారినాడు. ఎన్నో యుగములు తపస్సు చేసిన ఋషులు కూడా లింగాహంకారమును భస్మము కావించి స్త్రీ వేషములలో శ్రీరాముని తమ భర్తగా భావించి శరణము పొందినారు. భర్త అనగా భరించువాడు. భార్య అనగా భరింపబడునది. పరమాత్మచే భరింపబడు సమస్త సృష్టియు ఆయన యొక్క భార్యయే. ఆయన జగన్నాథుడు అనబడుచున్నాడు. జీవులందరూ జగత్తులో భాగమే. పురుష రూపమున ఉన్న జీవుడు ఒక స్త్రీ జీవుని భార్యగా తలచి తాను భరించుచున్నాడు. కావున భర్త అనుకొనుచున్నాడు. కానీ ఆ పురుష రూపములో ఉన్న జీవుడును భగవంతునిచే భరింపబడుచున్నాడు. కావున అతడును భగవంతునికి భార్యయే. భూమి మీద ఒక పీట ఉన్నది. ఆ పీట మీద ఒక పాత్ర ఉన్నది. పీట పాత్రను భరించుచున్నది. కానీ పీటను పాత్రను కూడా భూమి భరించుచున్నది. జీవుడనగా చైతన్య స్వరూపము. జీవునకు పైనున్న శరీరము జడమగు అపరా ప్రకృతి. పరాప్రకృతి అపరాప్రకృతి కలిసి ప్రకృతి అనబడుచున్నది. కావున శరీరములోనున్న ప్రతి జీవుడును ప్రకృతి స్వరూపుడే. ప్రకృతిం పురుషం చైవ అను గీత ప్రకారముగా పరమాత్మ చేత ప్రకృతి భరించబడుచున్నది. పరమాత్మ ప్రకృతిని భరించుచున్నాడు. ప్రకృతి పురుషులు భార్యాభర్తలు. ఒక నాటకమున సీతారాముడు అను పాత్రలను ఇరువురు స్త్రీలు వేసినారు. బాహ్య శరీరము చూడగా స్త్రీ పురుష భేదము కనిపించుచున్నది. కానీ వేషధారులైన నటులను తీసుకొన్నప్పుడు వారిరువురును స్త్రీలే. కావున లోకములో ఉన్న సర్వ ప్రాణులను ప్రకృతి స్వరూపులగు స్త్రీలే. పరమాత్మ ఒక్కడే పురుషుడని అధ పురుషోహ వై నారాయణ అని శృతి చెప్పుచున్నది. కావున భక్తి సర్వజీవులకు సంబంధించినది. ఇందులో కుల భేదము కానీ, లింగ భేదము కానీ, వయోభేదము కానీ, మత భేదము కానీ లేదు. ఇది జీవాత్మ పరమాత్మల సంబంధము. కావున ఇట్టి భక్తికై ప్రయత్నించుటకు ప్రతి మానవుడును అర్హుడే. చిలక అయినను హంస అయినను మరి ఏ రూపమైనను పంచదారతో చేయబడిన అన్నియును పంచదారయే కాని దానిలో వేరొక పదార్థము లేదు. భక్తియే ప్రేమయని వ్యాస మహర్షి చెప్పినాడు. యానః ప్రీతి విరూపాక్ష భక్తిరిత్యభీదీయతే అని. అనగా లౌకికములగు వస్తువుల మీద, లౌకికులగు వ్యక్తుల మీద మనము ఏ ప్రేమను చూపుచున్నామో అదే ప్రేమను భగవంతునిపై చూపినచో భక్తి అనబడును.
అని దీని అర్థము. భగవత్ ప్రేమను కూడా ప్రేమ అనరాదా అన్నచో లౌకికములయందు ప్రేమ అను శబ్దము ఉపయోగించబడినది. కావున ఆ శబ్దము అపవిత్రమైనది. కావున అదే అర్థము గల మరి యొక్క ప్రత్యేకమైన పవిత్రమైన శబ్దమును భక్తి అని వాడినారు. లౌకిక ప్రేమలు ఎలా అపవిత్రములు? దీనికి కారణము బృహదారణ్యక ఉపనిషత్తులో ఇట్లు చెప్పుచున్నది. ఆత్మనః కామాయ సర్వం ప్రియం భవతి అనగా లౌకిక ప్రేమలను నిశితముగా విశ్లేషించినచో అవి స్వార్థములేనని తేలుచున్నవి. భర్త భార్యను ఎలా ప్రేమించుచున్నాడు? తనకు సుఖమును ఇచ్చుచున్నది కావున. అదే భర్త తనకు దుఃఖమునిచ్చు గయ్యాళి భార్యకు వెంటనే విడాకులు ఇచ్చుచున్నాడు. అట్లే భార్య భర్తను ఎట్లు ప్రేమించుచున్నది? తనకు సుఖమునిచ్చు ధనమును భర్త ఇచ్చుచున్నాడు కావున. తండ్రి కొడుకును ఎలా ప్రేమించుచున్నాడు? వృద్ధాప్యములో తనకు సేవ చేయునని మరియు ఆస్తిని కూడా ఇచ్చుచున్నాడు. వృద్ధాప్యమున తనను చూడని కొడుకును ఉద్దేశించి వీడిని ఎంత కష్టపడి పెంచి తిని ఇప్పుడు నన్ను చూచుటలేదు అని నిందించుచున్నాడు. అదే విధముగా కుమారుడు తండ్రి తనను పెంచి పోషించిన కారణముగా ప్రేమించుచున్నాడు. కావున ఈ లౌకిక బంధములన్నీయును ప్రేమ అను పైపోత కలిగిన స్వార్థములే. కానీ భగవంతుడు నిన్ను ఎలా ప్రేమించుచున్నాడు? నీ నుండి ఆయనకేమి లాభము? నీకు మనుష్య జన్మనిచ్చినాడు, ఆయుర్దాయమును ఇచ్చినాడు, దీర్ఘ రోగములతో ఆసుపత్రి పాలు కాకుండా ఆరోగ్యమును ఇచ్చినాడు, ధనమును సంతానమును ఇచ్చినాడు. నిరంతరము ఒకటేయున్నచో నీకు విసుగు కలుగునని కాలమును పగలు రాత్రిగా మార్చినాడు. ఎండా వాన, వెన్నెలా చలి మొదలగు ఋతువులతో వాతావరణంలో క్రమబద్ధమైన మార్పును సృష్టించినాడు. ఖగోళముల యొక్క విస్ఫోటములు ఎన్నియో పరిగెత్తుచున్నవి. అందులో ఒక్క మొక్క తగిలిన చాలును భూమి బద్దలైపోవును. వాటి నుండి భూమిని రక్షించుచున్నాడు. ఎన్నో రకముల పంటలను ఫలములను సృష్టించి వాటిని రుచిగా వండు పాకశాస్త్రమును మానవులకు అందించినాడు. ఎన్నో సుఖ సాధనములను కనిపెట్టు విజ్ఞాన శాస్త్రమును అందించినాడు. సూర్యరశ్మి తీవ్రముగా భూమికి తగలకుండా ఓజోన్ వాయువు చక్రమును సృష్టించినాడు.
అసలు నీ శరీరములో ఎన్ని యంత్రములు పనిచేయుచున్నవో వాటన్నిటినీ సృష్టించి నడిపించి నీకు జీవితమునిచ్చి నిరంతరము ఆనందపరచుచున్నాడు. అంతేకాదు, తనను గురించిన జ్ఞానమును తెలుపుటకు వేద శాస్త్రములను రచించినాడు. తాను మాటి మాటికి అవతరించుచు వాటి సారమును బోధించుచున్నాడు. తనను చేరు భక్తి మార్గమును విశదీకరించుచున్నాడు. దాని వలన ఆయనను చేరినచో ఆయనకు అణుమాత్రము లాభము లేదు. లాభము అంతా నీకే. అణుమాత్ర లాభమును నీ నుండి ఆశించక, ఎట్టి స్వార్థము లేక నిన్ను ఇంతగా ప్రేమించుచున్న భగవంతుడిని ఆయన నుండి ఎట్టి లాభమును ఆశించక నిస్వార్థముగానే నీవును స్వామిని ప్రేమించవలెను. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.